పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం రాజవరం, మంగపతిదేవిపేట, గంగవరం గ్రామాల్లో కుటుంబాలు పవన్ కళ్యాణ్ ఆశయాలు సిద్ధాంతాలు నచ్చి ఏజెన్సీ టైగర్ కరాటం రాంబాబు మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి చిర్రి బాలరాజు, జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్ చేతుల మీదుగా వైసీపీ పార్టీ నుంచి సుమారు 40 కుటుంబాలకు పైగా జనసేన పార్టీలో చేరాయి. ఈ కార్యక్రమంలో కొయ్యలగూడెం మండలం ఉపాధ్యక్షులు కసుకుర్తి ఉమ, కరాటం ఉమ, సీనియర్ నాయకులు దుగ్గిన శ్రీను, వాడపల్లి రాధాకృష్ణ, గంగిరెడ్ల మేఘాదేవి, బల్లె పండు, జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ బీజేపీ నాయకులు, వీర మహిళలు, జన సైనికులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా చెప్పే ముందు ఇంత కష్టాన్ని మన ప్రాంతంలో మన అందరికీ పెద్దగా ఉండి కరాటం రాంబాబు గారు 10 సంవత్సరాల క్రితం ఏదైతే ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఏ అభివృద్ధి పనులైతే చేశారో, ఏ రోడ్లు అయితే వేశారో, ఎక్కడైతే అభివృద్ధి పనులు చేశారో ఆ అభివృద్ధి పనులు తప్ప రెండో పనులు మనం రాలేదు. మీ అందరికీ తెలుసో తెలియదో, ఇక్కడ మీరు ఈ రోజున జంగారెడ్డిగూడెం పేరెంట్ పేరు మీద ఉండి పంగిడిగూడెం మీద ఉండి వెళ్తున్నారంటే ఈ బ్రిడ్జి తీసుకొచ్చింది కరాటం రాంబాబు గారు. ఈ రోడ్డు ఎర్రంపేట నుండి ఈ రోడ్డు అప్పటి నుండి వేయించారంటే అప్పుడు వేయించిన రాంబాబు గారు పట్టుబట్టేసిన రోడ్డు. గొల్లగూడెం గంగరగూడెం రోడ్డు 2006లో వేసిన రోడ్డే మళ్ళీ ఎవరు ముట్టుకోలేదంటే అప్పుడు రాంబాబు గారు వేయించిన రోడ్డే. మన ప్రాంత అభివృద్ధి ఎప్పుడైతే పెద్ద ఆయన పక్కెళ్ళిపోయారో ఆ రోజునే మన ప్రాంత అభివృద్ధి కూడా సాక్షాత్తు పక్కకి వెళ్ళిపోయింది.
చూపించుకుందాం అనే విధంగా మీరు మీ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మోటివేషన్ చేయండి. దాని ద్వారా ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యి మనకి మన నియోజకవర్గంలో జనసేన పార్టీ తప్పకుండా గెలుస్తుంది. అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ, నాయకులకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున.